Lakshmi devi విష్ణుమూర్తికి, అంటే సాక్షాత్తు తన భర్త అయినటువంటి విష్ణుమూర్తికి శాపం పెట్టడం. లక్ష్మీదేవి ఏమిటి, సాక్షాత్తు తన భర్తకి శాపం పెట్టడం ఏమిటి? అందున ఆ శాపం అటువంటిటువంటి శాపం కాదు, ఏకంగా నీ తల తెగి అవతలబడునుగాక అనేటటువంటి అతి దారుణమైనటువంటి ఒక శాపాన్ని లక్ష్మీదేవి తన భర్త విష్ణుమూర్తికి ఇస్తుంది. అసలు ఈ సందర్భం ఏమిటి, ఈ వృత్తాంతం ఏమిటి తెలుసుకోవాలంటే మనకిది దేవి భాగవతంలో 1వ స్కంధంలో 5వ అధ్యాయంలో మనకు ఈ వృత్తాంతం కనిపిస్తుంది. అదేమిటో తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో యథావిధిగా విష్ణుమూర్తి శేషశయ్య మీద శయనించి ఉండగా లక్ష్మీదేవి స్వామివారి పాదములు ఒత్తుతూ కూర్చొని ఉంటుంది. అప్పుడు స్వామివారు అమ్మవారిని చూసి నవ్వుతాడు. ఆ నవ్విన సందర్భాన్ని లక్ష్మీదేవి ఈయన నన్ను చూసి వెకిలిగా నవ్వుతున్నాడు అని పొరపాటు పడుతుంది. దాంతో ఆవిడకు ఒక తామస మాయ ఆవరించి ఇక ఒళ్ళు తెలియకుండా, నన్ను చూసి వెకిలిగా నవ్వుతున్నావు నువ్వు, నీ తల తెగి అవతలపడి నువ్వు గుర్రం సకిలించినట్లు నవ్వావు, అటువంటి గుర్రం తలే నీకు సంప్రాప్తించునుగాక అని శాపం పెడుతుంది. స్వామివారు నవ్వి మెదలకుండా ఉంటారు. ఎందుకంటే ఈ కార్యాలన్నీ కూడా మనకి ఒక లోక కళ్యాణార్థం అనేటటువంటి వృత్తాంతంలో పురాణాల్లో మనకు కనిపిస్తాయి. మరి ఇక్కడ జరగనున్న లోక కళ్యాణం ఏమిటి అంటే, ఒకానొక సందర్భంలో హయగ్రీవుడు అనేటటువంటి ఒక అసురుడు జగన్మాత గురించి తపస్సు చేసి నాకు అసలు మరణమే లేకుండా వరమి తల్లి అని చెప్పేసి జగన్మాతని వేడుకున్నాడు. జగన్మాత అందుకు పుట్టిన ప్రతి ప్రాణి చావక తప్పదు, కాబట్టి అసలు చావే లేకుండా వరం ప్రసాదించమంటే అది ప్రకృతికి విరుద్ధం, కాబట్టి అటువంటి వరం ఇవ్వడం కుదరదు, మరి ఇంకేదైనా వరం కోరుకో అని ఆ హయగ్రీవుడనే అసురుడికి చెప్తుంది. ఆ వెంట హయగ్రీవుడు ఆలోచించి సరిగ్గా నాలాగే ఉండేటటువంటి, అంటే అశ్వశీర్షం కలిగి హయగ్రీవ అనేటటువంటి పేరు కలిగి ఉన్నటువంటి వ్యక్తి చేతిలో మాత్రమే నేను మరణించాలి కానీ మామూలుగా నేను మరణించకూడదు అని ఆయన కోరుకోవడం జరుగుతుంది. అందుకు దేవి అంగీకరిస్తుంది. కాబట్టి నీకు హయగ్రీవ అనే పేరు కలిగి అచ్చం నీలాగే, అంటే అశ్వశీర్షం గుర్రం ముఖం కలిగినటువంటి వ్యక్తి చేత మాత్రమే మరణం సంభవిస్తుంది, అన్యథా నీకు మరణం నాస్తి అని ఆవిడ చెప్పి అంతర్ధానం అవుతుంది. ఇక అక్కడి నుండి అసుర శక్తులు చెలరేగి అందరినీ హింసించడం ప్రారంభిస్తారు. నాకు మరణమే లేదులే, అసలు ఈ ప్రపంచంలో గుర్రం ముఖంతో పుట్టినటువంటి మనుషులు లేదా వ్యక్తులు ఎక్కడుంటారు అనే ఒక భరోసాతోటి, ఒక ధీమాతోటి చెలరేగిపోతూ ఉంటారు. పురాణాల ప్రకారం లోక పరిపాలకుడైనటువంటి విష్ణుమూర్తి ఈ అసుర దురాగతాలన్నింటిని కూడా నిర్మూలించేటటువంటి బాధ్యత కలిగి ఉంటాడు. ఒకానొక సందర్భంలో మధుకైటభులు అనే అసురులతోటి యుద్ధం చేసి అలిసినటువంటి విష్ణుమూర్తి వింటి నారి మీద తలను వాల్చి కాసేపు అట్లా విశ్రమిస్తాడు. విశ్రమించి యోగ నిద్రలోకి జారుకుంటాడు. అప్పుడు ఈ అసురుల యొక్క ప్రకోపాలు పెచ్చుమీరిపోతూ ఉంటే దేవతలందరూ చేరి విష్ణుమూర్తిని నిద్ర నుంచి మేల్కొల్పాలని ప్రయత్నిస్తారు. ఎంత మేల్కొల్పాలని ప్రయత్నించినా కూడా యోగ నిద్ర నుంచి లేవరు. మరి ఎట్లా చేయాలి అని అంటే ఇంద్రుడు ఒక సలహా ఇస్తాడు బ్రహ్మదేవుడికి. ఆ వింటి నారిని గనక మనం తెంచగలిగితే ఆ శబ్దానికి లేస్తాడేమో అని. సరే, వింటి నారిని తెంచేదానికి గాను చెదపురుగు యొక్క సహాయం కోరతాడు బ్రహ్మ. ఆయన విశ్రమించుండగా ఆయన నిద్ర నుంచి లేపితే మహాపాతకం చుట్టుకుంటుంది, ఆ పని చేయలేను అని చెదపురుగు చెప్తుంది. అందుకు బ్రహ్మ ఏం చేస్తాడంటే యజ్ఞాలు నిర్వహించే సమయంలో యజ్ఞగుండానికి వెలుపల పడినటువంటి హవిస్సుల్ని స్వీకరించేటటువంటి హక్కు నీకు కల్పిస్తాను, కాబట్టి నువ్వు ఈ పని చేసి పెట్టు అంటే అందుకు అంగీకరించినటువంటి చెదపురుగు పోయి ఆ వింటి నారిని కొరుకుతుంది. కొరకగానే ఒక్కసారిగా పెద్ద శబ్దం చేస్తూ ఆ వింటి నారి తెగిపోతుంది. ఆ వింటి నారి తెగిపోయినటువంటి ఆ సందర్భంలో దాని మీద శిరస్సు పెట్టి పడుకున్నటువంటి స్వామివారి శిరస్సుని అది ఖండించేస్తుంది. ఒక్కసారిగా భయంకరమైన శబ్దంతో స్వామివారి శిరస్సు తన దేహాన్ని నుంచి వేరుపడి విశ్వంలో ఎక్కడో కలిసిపోతుంది. అప్పుడు ఇక దేవతలందరూ నిర్ఘాంతపోతారు ఆ సందర్భంలో. ఈ కార్యానికి ఏదో కారణం ఉండే ఉంటుంది, కాబట్టి జగన్మాతను ప్రార్థిస్తాము అని దేవతలందరూ కలిసి జగన్మాతను ప్రార్థిస్తారు. అప్పుడు జగన్మాత వచ్చి ఈ కార్యానికి ఒక కారణం ఉన్నది, హయగ్రీవుడు అనే ఒక రాక్షస సంహారం జరగాల్సి ఉంది, అందుకోసం ఈ కార్యం జరిగింది, కాబట్టి స్వామివారికి అశ్వశిరస్సును తీసుకొచ్చి అతికించగలిగితే మనం అప్పుడు ఆ స్వామివారు హయగ్రీవుడిగా పునర్జీవితుడై ఆ హయగ్రీవాసుర సంహారం చేస్తారు అని ఆవిడ తరుణోపాయం చెప్పి అంతర్ధానం అయిపోయింది. ఈ కార్యాన్ని ఎవరు చేయగలరు అని అంటే విశ్వకర్మ పరమాత్మ అయితే చేయగలడు అని దేవతలందరూ నిర్ధారణకు వచ్చారు. అందరూ కలిసి ఇక విశ్వకర్మ పరమాత్మని ప్రార్థిస్తారు. విశ్వకర్మ అనగా విశ్వంలో జరిగేటటువంటి సమస్త కార్యములను నిర్వహించేటటువంటి విశ్వాధిపతి. అందుకే నిరుక్తం కూడా విశ్వకర్మ అనేటటువంటి శబ్దానికి సర్వస్యకర్త అనేటటువంటి అర్థాన్ని ఇచ్చేసింది. సర్వస్యకర్త, విశ్వంలో ఏది జరగాలన్నా విశ్వకర్మ పరమాత్మ యొక్క ఆదేశాల మేరకు మాత్రమే జరుగుతాయి. అటువంటి శక్తి కలిగినటువంటి పరమోత్కృష్టమైన పరమాత్మ విశ్వకర్మ పరమాత్మ. ఆయన్ని దేవతలందరూ ప్రార్థించారు. ఆయన దేవతలకు ప్రత్యక్షమై విషయాన్ని మొత్తాన్ని అవగతం చేసుకొని ఇక్కడ మనకి దేవీ భాగవతంలో ఈ సందర్భాన్ని కురుకార్యం సురాణాం వై విష్ణోః శీర్షాభియోజనం దానవ ప్రవరం దైత్యం హయగ్రీవో హనిష్యతి ఇతి శ్రుత్వా వచస్తేషాం త్వష్టాచ అతిత్వరాన్వితః వాజిశీర్షం చక్రర్తాశు ఖడ్గేన సురసన్నిధౌ విష్ణోః శరీరే తేనాశు యోజితం వాజిమస్తకం హయగ్రీవో హరిర్జాతో మహామాయా ప్రసాదతః అని మనకి దేవి భాగవతంలో ప్రథమ శ్లోకంలో అధ్యాయం 5లో శ్లోకం 107, 108, 109 ఈ విధంగా ఉంటాయి. త్వష్టా విశ్వకర్మ పరమాత్మ దర్శనంతో సంతోషించిన దేవతలు ఆయన్ను, హే పరమాత్మ, మా ప్రార్థనను మన్నించి శిరస్సు లేని విష్ణువు దేహమునకు శిరస్సును అతికించి తనను హయగ్రీవుని చేయుము అని ప్రార్థించారు. వారి ప్రార్థనలను ఆలకించిన విశ్వకర్మ పరమాత్మ తన ఖడ్గము చేత ఒక అశ్వశిరస్సును ఖండించి దానిని శిరస్సు లేని విష్ణువు యొక్క మొండెమునకు అతికించి విష్ణువుని హయగ్రీవునిగా పునర్జీవితుని చేసెను. అప్పుడు విష్ణువు ఆ హయగ్రీవ రాక్షస సంహారం చేసి లోకాలకు శాంతి ప్రసాదిస్తాడు అని మనకి దేవి భాగవతం చెప్తుంది. దేవి భాగవతంలోనే మొదటి స్కంధంలో 4వ అధ్యాయంలో 59వ శ్లోకం ఉంటుంది. విశ్వకర్మాణం విష్ణురువాచ పురా పురస్తే అజశిరో మదీయం గతం ధనుర్జ్యాస్ఖలనాత్ క్వచాపి త్వయా తదా వాజి శిరో గృహీత్వా సంయోజితం శిల్పవరేణ భూయః. విశ్వకర్మాణం విష్ణు ఉవాచ అంటే విశ్వకర్మ పరమాత్మతోటి విష్ణువు చెప్తున్నాడు. పురాపురస్తే అజ శిరో మదీయం గతం, పూర్వం ఒకానొక సందర్భంలో ధనుర్జ్యాస్ఖలనాత్వచాపి ధనస్సు యొక్క నారి చేత నా శిరస్సు ఖండింపబడగా శిరస్సు లేని నా మొండెమును చూచి త్వయ తదా వాజి శిరో గృహీత్వా ఒక అశ్వశీర్షమును గుర్రము యొక్క శిరస్సును తీసుకొచ్చి సంయోజితం శిల్పవరేణ భూయ సంయోజితం భూయ శిల్పవరేణ నా మొండెమును కతికించి నన్ను మళ్ళీ తిరిగి పునర్జీవితిని చేసినావు అని ఆయన విశ్వకర్మ పరమాత్మ చేసినటువంటి ఒక మహోపకారమునకు కృతజ్ఞతగా ఈయన ఈ శ్లోకం చెప్పినట్లు మనకి ఈ యొక్క దేవి భాగవతంలో కనిపిస్తుంది. ఈ లక్ష్మీదేవి స్వామివారికి శాపమును పెట్టడం, ఆ శాపం వల్ల జరిగినటువంటి ప్రయోజనం, లోక కళ్యాణం ఇవన్నీ కూడా మనకు ఈ సందర్భంగా తెలుస్తాయి. ఓం తత్సత్.